అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే మటన్ కర్రీ అన్నమాట. మటన్ కర్రీ చేస్తున్నాను. దానికోసం అల్లము, వెల్లుల్లిపాయ, కొబ్బరి, ఒక యాభై గ్రాముల అల్లము, యాభై గ్రాముల చిన్నుల్లిపాయలు, ఒక పెద్ద, ఒక అర అర చిప్ప కొబ్బరి అనమాట. అదంతా పట్టదులేండి, ఒక అరకిలోనే మటను. నేను అది కావాల్సినంత వేసుకొని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. వేరే వాటి కోసం అవసరమయ్యి వేసుకున్నాను అనమాట ఎక్కువ. కారం అయితే మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ఎందుకంటే మటన్ కానీ చికెన్ కానీ కర్రీలో కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుండిద్ది, టేస్ట్ చప్పగా ఉంటే బాగోదు అనమాట. కారము, ఉప్పు, పసుపు, ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే ముక్కలకి బాగా పట్టిద్ది అనమాట. కలిపేసుకొని అప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుంటాను నేను. ఈ విధంగా చేస్తాను, టేస్ట్ చాలా బాగుండిద్ది ఈ విధంగా చేయటం వల్ల. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, బాగా కుదురుతుంది. ఇది ఉడకటానికి కూడా చాలా టైం తీసుకుంటది. తొందరగా ఉడకాలంటే కూడా ఒక టిప్ కూడా చెప్తాను నేను మధ్యలో. ఆ ఇది బాగా కలిపేసుకున్నాను. ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవడమే. ఉప్పు కూడా తగినంత వేసుకున్నాను. మనకి మటన్ బట్టి దాన్ని బట్టి ఉప్పు, కారము, పసుపు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కి అది వేగే వరకు వాటర్ అయితే పోసుకోకూడదు, ఆయిల్లోనే మగ్గించుకోవాలన్నమాట ఒక ఐదు నిమిషాలు. తర్వాత వాటర్ పోసుకోవాలి. పెట్టేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే అందులో ఉన్న వాటర్ ఉంటే రిలీజ్ అయ్యి ఆయిల్ అంతా కలిసి ఆయిల్లో మగ్గితే చాలా టేస్టీగా వచ్చింది అనమాట. ఇది మా అమ్మ చేస్తుంది. వెనకటి కాలంలో ఈ విధంగానే వండుకునే వాళ్ళు. ఎప్పుడన్నా టైం కుదిరినప్పుడు ఇలా ఉప్పు, కారం, ఆయిల్ వేసేసుకొని పొయ్యి మీద పెట్టి ఆవగలు పెట్టేసుకొని ఉంచేసుకునే వాళ్ళు అనమాట ఇదివరకు. ఇలా వండుకొని చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది నేను చేసే విధంగా. ఇంకా మూత పెట్టేసుకున్న ఇది ఇలా అయితే వాటర్ వచ్చింది అనమాట ఒక ఐదు నిమిషాలకి. ఇప్పుడైతే దీన్ని ఇంకా ముక్కలు మునిగే వరకు ఇంకా వాటర్ పోసుకొని గంట గంట పైనే పట్టిందండి ఇడిగా వండుకోవటం వల్ల. కుక్కర్లో పెట్టుకుంటే తొందరగానే అయిపోతుంది, ఒక నాలుగు విజిల్స్ వేసుకుంటే. ఇలా వాటర్ పోసుకొని ఇంకా మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇది బాగా సగం పైన ఉడికిన తర్వాత అప్పుడు మసాలా వేసుకోవాలన్నమాట. చూసుకుంటున్నాను, ఇంకా పర్లేదు కొంచెం ఉడికింది. ఇంక ఇప్పుడైతే మసాలా వేసేసుకుంటే అల్లానికి ఉడుకుతుంది ఇక. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి పట్టుకున్నాను కాబట్టి అది వేసేసుకుంటాను, కావాల్సినంత వేసేసుకుంటాను. నేను ఎక్కువ మసాలాలు అవి ఎక్కువ వేయను అనమాట. కొబ్బరి పెద్దలపై వేసుకోవడం వల్ల గుజ్జులాగా వచ్చింది అనమాట కర్రీ. కొంచెం కారం ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుండిద్ది. కొంచెం కారంగా ఉంటేనే మటన్ కానీ చికెన్ కానీ టేస్ట్గా ఉండిద్ది. ఇదిగోండి, చిన్న బెల్లం ముక్క ఒకటి వేసుకున్నారంటే తొందరగా ఉడికిపోయి ముక్క వేడబడిపోతుంది అనమాట. ఎప్పుడైనా సరే మటన్ కర్రీ మటన్ ఉడకలేదు ఉడకలేదు గట్టిగా ఉంది కసకసలాడుతుంది అని అనుకుంటారు కదా, ఏ ముక్కకు ఆ ముక్క విడిపోయి చాలా బాగా ఉడుకుతుంది. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే తీపి అది ఏం రాదండి. వేసుకొని చూడండి, ఈ టిప్పు చేసి చూడండి, మీకు బాగా మటన్ తొందరగా ఇడిగా ఉన్నా సరే తొందరగా ఉడుకుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ టిప్పు ఉపయోగపడుతుంది మీకు కూడా. ఇంకా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుంటే ఇంకా నీరుకి దానికి సరిపోతుంది, కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. మన గుజ్జులాగా బాగుంటది కర్రీ కూడా. ఇవి ఎక్కువ ఎముకలు లేకుండా ముక్కలు అయితే కొట్టించుకొచ్చారు. అర కేజీ అనమాట ఇది. అదిగోండి ఉడికిపోయి పైకి తేలుతుంది కదా. ఇప్పుడైతే గరం మసాలా లాస్ట్లో వేసుకోవాలి, ముందు వేసుకోకూడదు, గరం మసాలా బాగోదు. ఇప్పుడైతే గరం మసాలా వేసుకొని తిప్పేసుకొని ఒక మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుంటే ఇంకా పర్ఫెక్ట్ అనమాట. ఇంక సర్వ్ చేసేసుకోవడమే. ఆ సరిపోయింది బాగా గుజ్జులాగా. ఇంకా గ్రేవీ కానీ కర్రీ కానీ ముక్కలు కానీ నేను బగారన్నంలోకి మటన్ కర్రి చేశాను, చాలా బాగుంది ఆ రోజు. మీరు కూడా ఈ విధంగా చేసుకొని ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది తప్పకుండా. చాలా బాగా ఉడికింది. పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళు కూడా ఈ బెల్లం మొక్క టిప్పు వాడతారండి. మీ చాలా మందికి తెలియదు ఇది. నేను ఒకసారి వంటలు చేసే దగ్గర చూసాను అనమాట. ఇంకోండి ఇలా పైకి తేలింది, ఆయిల్ ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, నచ్చుతున్నాయా లేదా, ఇంకా ఏం కావాలి మెసేజ్ చేయండి, కామెంట్ పెట్టండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అయిపోయింది మటన్ కర్రీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.